ప్రజలతో మేము ఉండాలనే తపనతో వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. సో మరొకసారి మన ఎంపీ గారికి అలాగే ఈరోజు యొక్క కార్యక్రమం రావడం ఎంత ఆనందం మీ అందరికీ బాగా తెలిసింది సార్. సో మరికి ఈ ముగ్గురు వస్తున్నారు. సో పర్యవేక్షణ తర్వాత మీ అందరికీ ఈ యొక్క బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వడం అంటే పలు చుక్కలతో వేశారు. అదిగాక కళ్ళకు ఇంపైనటువంటి విధంగా దాన్ని తీర్చిదిద్దారు కాబట్టి వాళ్ళకి తప్ప. So glad, thank you so much madam గారు, మీ అమూల్య సమయాన్ని మాకు కోసం ఇచ్చారు. అలాగే పద్ధతిగా మంచి బాధ్యతలతో కళాకారులందరూ కూడా సేవ చేస్తున్నటువంటి మేడం గారికి కూడా ధన్యవాదాలు. మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. So thank you so much madam గారు. సో ఈ ముగ్గురు కలవాలని ఆయన వచ్చారు. సో కాబట్టి దయచేసి ఒకరి తర్వాత ఒకరు రండి, ఫోటోలు కూడా తీసుకోవచ్చు ఒకరి తర్వాత ఒకరు. సో పెద్ద ఆవిడ వచ్చింది, చాలా పెద్ద.
కొబ్బరి నీళ్ళు కావాలి, కొబ్బరి నీళ్ళు కావాలి. మొఖం కడుక్కుంటుంది, మొఖం కడుక్కోవచ్చు, తాగొచ్చు అని.
Hello hello hello. So మరొకసారి మన ఎంపీ గారికి అలాగే ఈరోజు యొక్క కార్యక్రమం రావడం ఎంత ఆనందం మీ అందరికీ బాగా తెలిసింది సార్.
విధంగా గత సంవత్సరం ఇదే రోజున ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విధ్వంసాలు, వినాశకాలు, దౌర్జన్యాలు మనం చూసాం. గతంలో అనేకమైన స్కామ్స్, దాదాపుగా 10 లక్షల కోట్లు అప్పు చేస్తే గత ప్రభుత్వం 5 ఏళ్లలో 3 లక్షల కోట్లు మాత్రమే కేవలం బటన్ల రూపంలో ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా వచ్చాయి. రిమైనింగ్ సంపద అంతా ఎక్కడ వెళ్ళింది? అది మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, ఇతరత్ర కావచ్చు. మీరు చూశారు గతంలో కూడా లైన్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చి అనేక సందర్భాల్లో ప్రజల ఆస్తుల్ని, మాన ప్రాణాల్ని, ధనాల్ని, లా అండ్ ఆర్డర్ని సర్వనాశనం చేశారు. అటువంటి తరుణంలో రాష్ట్ర ప్రజలందరూ తీర్పిచ్చిన రోజు గత సంవత్సరం ఇదే రోజున రాష్ట్ర ప్రభుత్వం అంతా రాష్ట్ర ప్రజలందరూ కూడా తీర్పునిచ్చి వైఎస్ఆర్సీపీ దుష్ట పాలనను అంతం చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నారాయణపురం విలేజ్లో ఈరోజు స్వచ్ఛందంగా మహిళలు తరలి వచ్చి సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు సాయంత్రం అందరూ కూడా ఖచ్చితంగా జనసేన కూటమి ప్రభుత్వం నాయకులు కానీ జనసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొంటూ ఖచ్చితంగా దీపావళి చేస్తున్నాం. ఎందుకు దీపావళి చేస్తున్నామంటే ఆ నరకాసురుని మేము చూడలేదు అప్పట్లో. జగన్ పాలన ద్వారా నరకాసుని పాలన చూశామనేది గత 5 ఏళ్ళలో మాకు అర్థమైందని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఈరోజు ఏదైతే స్థితిగతుల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని చేపట్టిందో ఆ రోజు నుంచి ఈరోజు అభివృద్ధి బాటలో ముందుకు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ ఎన్నికల ముందు ఏమైతే హామీలు ఇచ్చిందో హామీల నుంచి నెరవేర్చే క్రమంలో ముందుకెళ్తాంది. ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. అందుకోసమే రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు సంక్రాంతి దీపావళి చేసుకుంటున్నారు.
చెప్పండి.